హలో ఫ్రెండ్స్, ఈరోజు మనము దావత్ చేసుకుంటున్నాము అందరము. మా ఫ్రెండ్స్ ఒకసారి చూపిస్తాను చూడండి అందరూ. ఈయన వెంకటేష్ చాలా అంటే చాలా కర్రీస్ బాగా చేస్తాడు. అన్న ఒకసారి హాయ్ చెప్పు.
Hi hi.
Friends, మన స్టాఫే పూరా ఓ యూపీ వాళ్ళ. మనమైతే వంట ప్రిపేర్ చేసుకుందాము. గ్యాస్ అండి, గ్యాస్ వచ్చేసింది. ఇప్పుడు గ్యాస్ ఎట్లా పెట్టాలో చూద్దాం ఒకసారి.
అది కడగలే, కడగలాలి.
ఉడికిన తర్వాత కడగాలి.
ఫస్ట్ ఏమంటారు, నీళ్ళు ఉడికితే అదే ఉడుకుతుంటుంది,
అది ఉడికేసరికి
లేట్ అవుతుంది ఎట్టైనా. అందుకు
వీడియో చేస్తాను. దాంట్లో ఏమి ఉప్పు
ఉప్పు పసుపు
అవును, ఏదో ఏడుస్తుంది కదా అసలు.
ఉప్పు అన్నా లేకపోతే సోడా అన్నా సరిపోదు కదా. సోడా అయితే తొందరగా ఉడుకుతుంది. ఏనన్నా ఎన్ని కిలోలు అన్నది సరిపోద్దా?
ఓ లైట్ లాగా. ఫ్రెండ్స్, మనమైతే మటన్ వండుతున్నాము, దానికోసమని దోర పెట్టాము చూడండి. దాంట్లో
అగ్గిపెట్టాలో అన్నాడు శంకర్. శంకర్
మనమైతే ఆయిల్ పోస్తున్నాము. మనమైతే 10 కిలోల మటన్ వండుతున్నాము, దానికోసమని
నేను పోతాను చూడు.
కిలో ఆయిల్ అయితే తీసుకున్నాం మనము. మనమైతే ఆనియన్ వేస్తున్నాము. సరిపోతాయి. ఇంకా అయితే మనం కలబెడతాము నీట్గా. నువ్వు వెళ్తురా ఈ పక్కన. పచ్చిమిర్చి చూస్తున్నారు కదా,
టమాటా కావాలా?
దీంట్లో అయితే అల్లం పేస్ట్ చేస్తున్నాము. 2 స్పూన్లు వేస్తున్నాము అయితే 2 గడ్డలు. ఆనియన్ అయితే మంచిగా ఫ్రై అయినాయి కండి. ఇప్పుడు దాంట్లో చికెన్ వేసుకుందాము. ఇప్పుడు మటన్ వేసుకుందాం చూడండి. వేయండి మటన్. ఇప్పుడు కలబెడదామండి. మటన్ మంచిగా కలుపుకోవాలండి. దీనిలో కొద్దిగా ఉప్పు అయితే వేద్దాము. పసుపు అయితే వేసుకున్నామండి. దీన్ని కలబెడదామండి. ఇప్పుడు ఉప్పు పసుపు వేసుకుందాం, మంచిగా కలబెడదాము.
ఫ్రెండ్స్ నేను కలపెట్టాం కదా, ఇప్పుడు మూత పెట్టుకుందాము కొంచెంసేపు, ఎందుకంటే వాటర్ ఉన్నాయి కదా, వాటర్ అనేది పోయేదాకా. ఫ్రెండ్స్ మనం బోట్ అయితే మంచి కడుక్కుంటున్నాము చూడండి. మా తమ్ముడు చాలా కష్టపడి కడుగుతున్నాడు. ఈ కచ్చరా అంతా క్లీన్ అయ్యేదాకా.
అయింది.
బోటి అయితే ఈ విధంగా సాఫ్ చేయాలి. చూస్తున్నారు కదా, మనమైతే ఆ నీళ్ళలో కడిగాము, ఇప్పుడు మళ్ళీ మామూలుగా కడుగుతున్నాము. ఎంత బోటి మంచిగా కడుక్కుంటే అంత టేస్ట్ వస్తుంది బోటికి.
నీళ్ళు కూడా పోయలే.
ఇప్పుడు కారం వేద్దామండి,
ఎట్లా తెలుస్తుంది? ఎట్లా అవుతుందా?
రుచికి సరిపడంత కారం అంటే. ఇప్పుడు దీన్ని మనం మంచిగా కలుపుకుందాము. కారం వేసాం కదా, ఎందుకంటే నీళ్ళు మొత్తం ఇనిగిపోయాయి కదా, అందుకోసమని కారం వేసాము. ఇప్పుడైతే మంచిగా ముక్క పట్టింది కండి, ఆయిల్ తీరాడుతుంది కదా. ఇప్పుడు దీంట్లో వాటర్ వేసుకుందాము. వాటర్ పోయమ్మా. వాటర్ అయితే 4 జగ్గులు పోసాం కదా.
చూడు.
ఫ్రెండ్స్ మా వాళ్ళు అయితే అప్పుడే ముందు ఓపెన్ చేశారు. మటన్ అయితే మంచిగా ఉడుకుతుందండి. ఇప్పుడు దీంట్లో టమాటా వేసుకుందాము, ఎందుకంటే గ్రేవీ కోసము. నేను హాఫ్ కిలో తీసుకున్నాను, ఎక్కువ ఏం తీసుకోలేదు. నేను కలుపుకుందాము ఇప్పుడు మంచిగా. మటన్ అయితే ఉడుకుని వచ్చిందండి. కొంచెం ఒక మంట తగల మనం ఆలోగా ఏంటంటే మసాలాలు వేసుకుందాము. దానికోసమని కొబ్బరి పొడి వేస్తున్నాను. మటన్ మసాలా వేసుకుందామండి. నేనైతే 50 గ్రాములు తీసుకున్నాను మటన్ మసాలా. ధనియాల పొడి వేసుకుందామండి. కలపెట్టుకుందాం. ఇప్పుడు చూస్తున్న పొగలు ఎట్లా వస్తున్నాయో. ఇప్పుడైతే మనము కొత్తిమీర పుదీనా వేసుకుందామండి. అయిపోయి వచ్చింది, కొంచెం అయితే అయిపోద్ది. ఒక్క మంట అండి, ఎక్కువ ఏం అవసరం లేదు. దీని తర్వాత అండి చికెన్ వండుదాము. ఎందుకంటే దావత్ కదా, మొత్తానికి మటను చికెను బోటి ఇలా మొత్తం హంగామా హంగామా అందరిది. మా బావగారండి ఇతను, నేనే అన్నీ మటను చికెను అన్నీ వండుతుంది. చూస్తున్నారు కదా, ఒక్క చేతితో తిప్పేస్తుండు, అంత కెపాసిటీ ఉంది ఆయనకి. ఆ మటన్ అయితే అయిపోయిందండి. ఇప్పుడు ఉడికిపోయిందండి మటన్ అయితే. చూస్తున్నారు ఎంత బాగా వచ్చిందో. ఫ్రెండ్స్ మటన్ అయితే అయిపోయింది. ఇప్పుడు మూత పెట్టేసి దింపేసుకుందాము. ఇప్పుడు ఆయిల్ వేసుకుందామండి. ఏ చికెన్ కోసము అరకిలో అయిపోవా.
నేత్రతి నేత్రతి.
ఇప్పుడు దీంట్లో ఆనియన్ వేసుకుందామండి.
చికెన్ మాత్రం ఈ మాస్టర్ అండి, వెంకటేష్ మాస్టర్. అల్లం పేస్ట్ వేసుకుందాము. అల్లం పేస్ట్ అండి ఒక స్పూను. అప్పుడే చికెన్ వేసుకుందామండి.
వేస్తున్నా, చికెన్ వేస్తున్నా.
వేసేయి, కలబెడదాము. కొత్త మాస్టర్ అండి. ఇప్పుడు ఇద్దరు పక్క పక్కన చూడండి పరిగెత్తున్నారు.
కొంచెం
తగినంత. ఓ మాస్టర్ ఏం చెప్తున్నా ఉప్పు తక్కువ ఇవ్వని.
చాలు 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 చాలు.
మాస్టర్ అయితే కారం వేస్తుండు. చికెన్ అయితే చాలా కలర్ఫుల్గా చేసింది. అప్పుడే వంట మాస్టర్ మారిపోయిండు. అప్పుడే కూరలు అనేది చేంజ్ అయిపోతుంది చూడండి. ఎట్లా చేస్తుండ్రు, ఒకరొకరు పరిశీలిసుకుంటున్నారు. మసాలా వేసుకున్నప్పుడు, కొత్తిమీర పుదీనా వేసుకున్నప్పుడు.
చాలు చాలు చాలు.
ఫ్రెండ్స్ మనం అయితే మళ్ళీ బోటి పెడుతున్నాము. ఆనియన్స్, అదేవిధంగా పచ్చిమిర్చి అండి. బోటి అయితే వేసి ఫ్రై చేస్తున్నామండి. దాంట్లోకి కారం కూడా వేస్తున్నారు మాస్టర్ గారు. చిన్న తపేలో పెద్ద గింటె పెట్టి తిప్పుతున్నాడు మాస్టర్ గారు అయితే. ధనియా పది యాడ్ చేస్తున్నాము. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, అందరు కూర్చున్నారు బంది కోసమని. మా తెలంగాణ దావతండి, మందు లేని మాకు మొక్క దిగదు.